మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముందుగా మరి గుంటూరు గడ్డ మీద ఈ ఫలితాలు సాధించటం, మనందరం ప్రతి రిజల్ట్కి ఇట్లా కూర్చొని సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే క్రమంలో ఈరోజు JEE advanced results announce చేయడం జరిగింది. మరి ఎప్పట్లానే ఏ రిజల్ట్స్ వచ్చినా చాలా చక్కగా తెచ్చుకునే మన Bhashyam విద్యా సంస్థలో ఈరోజు కూడా మంచి ఫలితాలని స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో వెంకట సాయి చక్రి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 33rd rank తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ వెంకట సాయి చక్రి మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 33rd rank తెచ్చుకున్నందుకు మరి విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున, అందరి తరఫున అబ్బాయికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది ఒక్కడే కాకుండా వెంకట సాయి చక్రికి ఓపెన్ కేటగిరీలో వచ్చిన ఆల్ ఇండియా 33rd ర్యాంకుతో పాటు సపోర్టింగ్గా ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. శ్రీకర గణేష్ ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 104th rank తెచ్చుకోవడం జరిగింది. ఆకాష్ ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 108th rank తెచ్చుకోవడం జరిగింది. టి విక్రమ్ లెవి ఓపెన్ కేటగిరీలో all India 146th rank. Jaswanth Balaji open కేటగిరీలో all India 151st rank. Sai Manogna open కేటగిరీలో ఆల్ ఇండియా 152nd rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆరుగురు, మొత్తం ఆరుగురు మాకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 152 లోపు 6 ర్యాంకులు ఉండటం మరి అది Bhashyam విద్యా సంస్థకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఓపెన్ కేటగిరీలో తెచ్చుకున్నాయి. ఇక టోటల్ ఆల్ కేటగిరీస్ ఉంటాయి. అన్ని కేటగిరీస్ తీసుకుంటే Venkata Sai Chakri all India 3rd rank, Akash all India 11th rank, Yashwant all India 11th rank, Shanmukha Sai all India 15th rank, Vikram Levi all India 21st rank, Jaswanth Balaji all India 22nd rank, Lakshminarayana all India 26th rank, Sai Chakri all India 33rd rank, Parthasarathi all India 36th rank, CH Divyasri all India 42nd rank, D Subhash all India 48th rank, Abdul Rahim all India 68th rank, M Sai Teja all India 77th rank, G Radhashyam all India 91st rank. ఇట్లా అన్ని కేటగిరీస్లో తీసుకుంటే 100 లోపు 14 members all India ranks సాధించడం జరిగింది. అట్లాగే 200 లోపు 26 మెంబర్స్, 500 లోపు 57, 1000 లోపు 91 మెంబర్స్ ఆల్ ఇండియా ర్యాంకులు సాధించుకోవడం జరిగింది.
మరి వీళ్ళందరికీ కూడా మరి మా మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఫస్ట్ ఫస్ట్ మనం ఇట్లా కూర్చుని రిజల్ట్ పెట్టినప్పుడు సాయి మనోజ్ఞ మరి ఆల్ ఇండియా ఫిమేల్ 100% తెచ్చుకోవడం, అది మన ఆంధ్రాకైతే తెలుగు రాష్ట్రాలు అయితే ఫస్ట్ టైం అది. మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నప్పుడు మనం అందరం ఇక్కడ కూర్చొని ఇట్లానే మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చినాయి, అవి కూడా మరి ఆంధ్రప్రదేశ్ వైజ్గా టాప్ మోస్ట్ మార్క్స్ తెచ్చుకున్నాం, ఆ రోజు అనౌన్స్ చేసాం. ఆ తర్వాత 10th మార్క్స్లో కూర్చున్నాం. మరి నేహాంజని 600కి 600 స్టేట్ బోర్డు చరిత్రలో ఫస్ట్ టైం ఆ అమ్మాయి 600కి 600 తెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా అన్నిట్లో మంచి ఫలితాలు సాధిస్తూనే ఇవాళ JEE అడ్వాన్స్లో మరి ఈ విధమైన ఫలితాలు సాధించడం, మరి దీనికి సహకరించిన పేరెంట్స్ అందరికీ కూడా మా మీద నమ్మకంతో వీళ్ళందరి భవిష్యత్తును మా చేతులు పెట్టిన పేరెంట్స్ అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అట్లానే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా డిసిప్లిన్డ్గా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చక్కగా తీర్చిదిద్దిన మా స్టాఫ్ అందరికి కూడా మా ధన్యవాదాలు. మరి స్టూడెంట్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మార్క్స్ అనే కాకుండా ర్యాంక్స్ అనే కాకుండా ఈ స్టూడెంట్స్ అందరినీ మంచి పద్ధతిగా పెంచాము, తయారు చేశాము. వీళ్ళు ఫ్యూచర్లో మరి మంచి సిటిజన్స్ అవుతారని కూడా మేము ఆశిస్తున్నాం. దేశానికి మంచి సర్వీస్ చేస్తారని, సొసైటీకి కూడా మంచి పౌరులుగా తయారవుతారని కూడా ఆశిస్తూ, మరి అందరికీ కూడా మరొకసారి స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ ద్వారా ఈ ఫలితాలు మరి సొసైటీలో తెలియజేస్తున్నందుకు మీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి మనోజ్ఞ గుత్తికొండ. నాకు రీసెంట్గా జరిగిన JEE అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో నాకు ఆల్ ఇండియాలో 152nd rank వచ్చింది. అలాగే ఇంతకుముందు JEE మెయిన్స్లో 100 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 18th rank వచ్చింది. ఈ అచీవ్మెంట్స్ వెనకాల నేను రోజుకి 14 అవర్స్ కష్టపడ్డాను. ఎవ్రీ స్టెప్లో డిసిప్లిన్గా ఉండటానికి ట్రై చేశాను. అండ్ దాని వెనకాల మా మదర్ ఎఫర్ట్ కూడా ఎంతో ఉంది. ఎప్పుడు నన్ను డిసిప్లిన్డ్గా ఉండమని, ఏ రోజు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేయమని చాలా మోటివేట్ చేసేవాళ్ళు. అండ్ మా ఫాదర్ కూడా చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. అండ్ మా Bhashyam ఫ్యాకల్టీ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఎవ్రీ స్టెప్లో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. నేను చేసే ప్రతి మిస్టేక్ స్పాట్ చేసి నన్ను ఇంకా ఎలా బెటర్ అవ్వాలి అని చెప్పేసి రోజు చెప్తా ఉండేవాళ్ళు. వాళ్ళ సపోర్ట్ లేనిదే అసలు నేను ఇవాళ ఇక్కడ ఉంటానని ఊహించుకోవటానికి కూడా నాకు లేదు. ఎందుకంటే నేను ఐఐటి ఫౌండేషన్ లేకపోయినా కానీ ఈ 2 ఇయర్స్లో మా టీచర్స్ నాకు చెప్పిన లెసన్స్, నా మీద పెట్టిన ఎఫర్ట్ అండ్ then నాకు ఇచ్చిన మోటివేషన్ వల్లే నేను ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నాను. అలాగే భాష్యంలో మా chairman Ramakrishna sir and Hanumantharao sir వాళ్ళ సపోర్ట్ కూడా ఎప్పుడు స్టూడెంట్స్కి ఉంటుంది. ఎప్పుడు నన్ను స్ట్రెస్డ్ అవుట్ చేయలేదు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు అండ్ చక్కగా చదువుకోమని చెప్తా ఉంటారు. ఎప్పుడు నాకు స్ట్రెస్ అని ఫీల్ అయిపోయి అలా ఉండేది కాదు. ఎప్పుడు నవ్వుతా చక్కగా హ్యాపీగా చదువుకున్నాను అండ్ then హ్యాపీగా రిజల్ట్తో వెళ్తున్నాను. ఇవాళ నేను నా డ్రీమ్ కాలేజ్లో చేరబోతున్నాను. I'm so happy for that.